ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు. మరి అలాగే వీటి కలపకలు అయితే చూస్తున్నారు. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి మనమైతే నేరుగా అన్నమాటలు తెలుసుకుందాము. మీవేనా? ఏం చెప్తున్నారు రేటు? ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అనేసానే? రైతుల వ్యాపారమా? రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
పులిచింత.
పులసింత. మరి మండలము దానికి?
నందవరం.
నందవరం, కర్నూలు జిల్లా. మరి బాబా గెలలో గిరిపండ్లు ఏమైనా వేసింటివే?
ఏం చెప్పావనా?
బండి ఎంత కడతాను.
అన్ని పోతాయి. ఫ్రెండ్స్, మరి ఇసుక బండ్లు, చేత బండ్లు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. చెప్పన్నా, అడుగు.
అదే అడిగితే ఏం చెప్పావు పంట?
1.40 చెప్పానే.
1.40.
1.40. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చి 1,50,000. మరి మీ పేరున?
నా పేరు రామలింగడనా.
ఆ? రామలింగ. రైట్. ఏం బెదిరిస్తా ఎద్దులు?
ఏం
ఏం బెదిరి గెలవేం గ్యారంటీ కదా?
కోట.
అవునా? 1.40 అంటే మరి 20-30 లోపల ఏమైనా వచ్చినాయా?
30 పట్టిస్తాను, 1.30.
30 వస్తే ఖచ్చితంగా పట్టిస్తావు.
పట్టిస్తా.
ఇన్న మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
మొబైల్ నెంబర్ నా దగ్గర నెంబర్ లేదని, సెల్లే లేదు, మా అన్న దగ్గర ఉంది.
అన్న దగ్గర ఉండదు, నీకు మొబైల్ నెంబర్ తెలియదు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్కి అయితే రేట్ అయితే ఈ విధంగా పలుకుతుంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ చూస్తే వారి లొకేషన్కి వెళ్ళి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు. Okay friends, thank you. Right.